దయచూడు రామచంద్ర కరుణించు రాఘవేంద్ర, దయచూడు రామచంద్ర కరుణించు రాఘవేంద్ర. నిన్నే మనసున నిలిపి నిరతము పూజలు సలిపి, నిన్నే మనసున నిలిపి నిరతము పూజలు సలిపి, ధ్యానము చేసెద రామా మము ధన్యులు చేయుము రామా. ధ్యానము చేసెద రామా మము ధన్యులు చేయుము రామా. దయచూడు రామచంద్ర కరుణించు రాఘవేంద్ర, దయచూడు రామచంద్ర. నీ సన్నిధిలో నిలచి నిరతము నిన్నే తలచి, నీ సన్నిధిలో నిలచి నిరతము నిన్నే తలచి, నైవేద్యములను ఒసగి నీ నామము ధ్యానము చేసి, నైవేద్యములను ఒసగి నీ నామము ధ్యానము చేసి, దయచూడు రామచంద్ర కరుణించు రాఘవేంద్ర, దయచూడు రామచంద్ర. అన్ని వేళలా యందు నిన్నే ఆరాధించితి స్వామి, అన్ని వేళల యందు నిన్ను ఆరాధించితి స్వామి. కరుణను చూపుము రామా మము కనికరించు గుణధామా, కరుణను చూపుము రామా మము కనికరించు గుణధామా. దయచూడు రామచంద్ర కరుణించు రాఘవేంద్ర, దయచూడు రామచంద్ర కరుణించు రాఘవేంద్ర, దయచూడు రామచంద్ర. తాటకి వర్తన చేసి తాపసి యాగం కాచి, తాటకి వర్తన చేసి తాపసి యాగం కాచి, అహల్య శాపము బాపి మిథిలా నగరం చేరి, అహల్య శాపము బాపి మిథిలా నగరం చేరి, దయచూడు రామచంద్ర కరుణించు రాఘవేంద్ర, దయచూడు రామచంద్ర కరుణించు రాఘవేంద్ర, దయచూడు రామచంద్ర.
హరివిల్లు విరిచిన రామ వినయంతో గుణశ్యామ. హరివిల్లు విరచిన రామ వినయంతో గుణశ్యామ. సీతామాతను నీవు పరిణయమాడిన రామ. సీతామాతను నీవు పరిణయమాడిన రామ. దయచూడు రామచంద్ర కరుణించు రాఘవేంద్ర. దయచూడు రామచంద్ర కరుణించు రాఘవేంద్ర. దయచూడు రామచంద్ర. దశముఖమర్దన రామ దానవ భంజన రామ. దశముఖమర్దన రామ దానవ భంజన రామ. సాధు జనావన రామ బ్రహ్మాండ నాయక రామ. సాధు జనావన రామ బ్రహ్మాండ నాయక రామ. దయచూడు రామచంద్ర కరుణించు రాఘవేంద్ర. దయచూడు రామచంద్ర కరుణించు రాఘవేంద్ర. దయచూడు రామచంద్ర. పావనమూర్తివి రామ పన్నగ శయన రామ. పావనమూర్తివి రామ పన్నగ శయన రామ. రాజ్యములేలిన రామ మము రక్షించు పరంధామా. రాజ్యములేలిన రామ మము రక్షించు పరంధామా. దయచూడు రామచంద్ర కరుణించు రాఘవేంద్ర. దయచూడు రామచంద్ర కరుణించు రాఘవేంద్ర. దయచూడు రామచంద్ర.